నువ్వు ఒక స్కూల్లో టీచర్ అనుకుందాం. క్లాస్లో చాలా హుందాగా ప్రవర్తిస్తూ చాలా ఆత్మవిశ్వాసంతో డీల్ చేస్తుంటావు. నువ్వు చెప్పే సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహనతో నీ మనసులో ఉన్న విషయ పరిజ్ఞానాన్ని స్టూడెంట్స్కి వారి మనసుకు హత్తుకునేలా చెప్పగల సమర్థత నీకు ఉంది. అలా చాలా హుందాగా నడుస్తున్న క్లాస్లోకి ఓ అపరిచిత వ్యక్తి కనీసం నీ అనుమతి అయినా తీసుకోకుండా నేరుగా నువ్వు ఉన్న చోటుకు వచ్చి నిన్ను పక్కకు జరిపి నీ భావానికి నీ ఆలోచనలకు సంబంధం లేకుండా అతనికి ఇష్టం వచ్చిన రీతిలో ఏమాత్రం తార్కిక జ్ఞానం లేకుండా నువ్వు చెప్పాలనుకున్న విషయాన్ని ప్రక్కదారి పట్టించి క్లాసును మొత్తం అయోమయానికి గురిచేసి చిరాకు తెప్పిస్తున్నాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? వెంటనే సాదరంగా కూర్చి వేసి కూర్చోబెట్టి మర్యాదలు చేస్తావా? లేక మెడపట్టి బయటికి గెంటేస్తావా? ఏంటి ఆలోచిస్తున్నావు? ప్రశ్న సరిగ్గా అర్థం కాలేదా? కాస్త ఆలోచించి సమాధానం చెప్పు. కావాలంటే మరింత క్లారిటీ ఇస్తాను. ఇక్కడ టీచర్ అంటే నువ్వే. నువ్వు అంటే నీ నిర్మలమైన ఆలోచన విధానం. ఆ అపరిచిత వ్యక్తి పేరు కోపం. నీ ఆలోచన విధానాన్ని, నువ్వు డీల్ చేసే పద్ధతిని ఈ కోపం ఎంతగా ప్రభావితం చేస్తుందో ఈ పాటికే నీకు తెలిసి ఉంటుంది. నీలోనికి కోపం ప్రవేశించిన వెనువెంటనే నీ నుండి వివేకం, తెలివి నిష్క్రమిస్తున్నాయని తెలుసు. కానీ కోపాన్ని మాత్రం కంట్రోల్ చేసుకోవు. నీ డిగ్నిటీనైనా పోగొట్టుకోవడానికి సిద్ధం, కానీ కోపాన్ని మాత్రం వదులుకోలేకపోతున్నావు. కనీసం ఇప్పటి నుంచైనా కోపాన్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నించు. ఎదుట వ్యక్తి మీద అంతులేని కోపాన్ని వెళ్ళగక్కి తద్వారా నీకు నువ్వు పూడ్చుకోలేనంత నష్టాన్ని తెచ్చుకుంటున్నావు. మంచి మాటతో చిరునవ్వుతో సాధించలేనిది ఏదీ లేదు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. అదేంటంటే మనం ఏమనుకుంటే అలానే జరుగుతుంది. నాకు చాలా కోపం ఎక్కువ అని అనుకుంటూ ఉంటే అవును అనుకొని ప్రతిదానికి కోపాన్ని ప్రదర్శిస్తావు. నేను సహనమూర్తిని అని నీకు నువ్వు నిశ్చయంగా భావిస్తే ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా అంతులేని సహనం ప్రదర్శిస్తావు. ఇక్కడ మహాత్మా గాంధీ గారు చెప్పిన అద్భుతమైన మాట మీకోసం. కోపం, అసహనం నిన్ను ఏ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోనివ్వవు, సరైన నిర్ణయం కూడా తీసుకోనివ్వవు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.